శ్రీమాత్రే నమః. ఇంట్లో మనము పెద్ద పెద్ద దీపాలు రెగ్యులర్గా యూజ్ చేయము. ఎప్పుడో నోములకు వ్రతాలకు తీసి వాడి మళ్ళీ పైన పెట్టేస్తుంటాం. రెగ్యులర్గా అయితే పూజలో మనం ఇంత పెద్ద దీపాలు వాడం కదా. అయితే మన ఇంట్లో ఉండే చిన్న విగ్రహాలకి వీటిని సింహాసనంలాగా యూటిలైజ్ చేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుంది అలంకారం చేస్తే కూడా వీటికి. ఇంట్లో కామాక్షి దీపము, లక్ష్మీ దీపం, ఇది గజలక్ష్మి దీపం అనమాట. ఎప్పుడో చాలా పాతది. అయితే శుక్రవారాలు అమ్మవారివి స్పెషల్ డేస్ వస్తూ ఉంటాయి కదా, ఇప్పుడు అక్షయ తృతీయ పూజ అట్లా ఏమైనా చేయాలి అనుకుంటే అప్పుడు మనం ఈ దీపాన్ని వాడుకోవచ్చు. మధ్యలో కొంచెం బియ్యం బియ్యం వేసి ఆ బియ్యంలో అమ్మ పసుపు కుంకుమ వేసి అమ్మవారిని పెట్టి మనం పూజ చేసుకోవచ్చు. ఈ ఇదైతే మనకి బ్యాక్ సైడ్ ఫ్లవర్స్ అంతా పెట్టి డెకరేట్ చేసుకొని చేస్తే చాలా బాగుంటుంది. అట్లానే శంకుచక్ర నామ దీపం అనమాట. ఈ దీంట్లో కూడా మనం సాటర్డే రోజు స్వామివారిని పెట్టుకోవచ్చు, లేకపోతే ఫ్రైడేస్లో అమ్మవారిని కూడా పెట్టుకోవచ్చు. ఈ దీపంలో ఇది కొంచెం క్లీన్ చేసేసి మంచిగా మనం రెగ్యులర్గా యూస్ చేసుకోవచ్చు అనమాట. అంటే చూడ్డానికి కూడా బాగుంటుంది. అమ్మవారి ఆ చిన్న విగ్రహాలకి సింహాసనం ఉంటే చాలా బాగుంటుంది అనమాట లుక్. ఒకసారి నేను అమ్మవారికి సింహాసనం లాగా ఎలా ఉంటుందో చేసి చూపిస్తాను.